డోర్నకల్ నియోజకవర్గం మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను డోర్నకల్ మండలంలో నిర్మించాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన చేపట్టారు. అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం నుండి గాంధీ కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా డోర్నకల్ అభివృద్ధి మాత్రం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. డోర్నకల్ మండలం మీద పాలకులు సవితల్లి ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ స్పందించి ఇంటిగ్రేటెడ్ పాఠశాలను డోర్నకల్ మండలంలోనే నిర్మించే విధంగా చర్యలు చేపట్టాలని, లేదంటే ప్రాణాలు అర్పించైనా పాఠశాలను సాధించే వరకు పోరాడతామని డిమాండ్ చేశారు.
నిర్మించాలని మా అంబేద్కర్ సేవా సంఘం తరపు నుంచి కోరుచున్నాము. మార్పు కోరి జనాలు ఓట్లేసి మార్చుకున్నారు. అదేవిధంగా గ- గవర్నమెంట్ పరంగా డోర్నకల్ టౌన్కి దక్కాల్సిన ప్రాధాన్యత దక్కట్లేదు. కాబట్టి దయచేసి పాలకులు ఇకనైనా మేలుకొని సవతి తల్లి ప్రేమ డోర్నకల్ మండలానికి చూపెట్టకుండా ఆ, ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి మా డోర్నకల్ మండలం డెవలప్మెంట్ కోసం పాటుపడాలని కోరుకుంటున్నాను.
బిల్లు కట్టాలన్నా, దీనికి ఇతర నిమిత్తం కావాలన్నా కొరివిలో పెట్టింది కానీ డోర్నకల్ నియోజకవర్గం పెరిగే కానీ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఆయన అర్పించి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను డోర్నకల్ స్థాపించే వరకు ఉద్యమం చేయాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.
కానీ డోర్నకల్ పట్టణంలో ఇప్పటి వరకు కూడా పెట్టలేకపోతున్నారు. ఇది అందరూ ఆలోచించాలి. ఇక ఇప్పటి నుంచైనా కూడా డోర్నకల్కి నియోజకవర్గానికి సంబంధించి ఏది శాంక్షన్ అయినా కూడా మనం పోరాడి డోర్నకల్ మండలంలోనే ఉండేట్టుగా మనము పోరాడి సాధించుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ కూడా ఇక్కడ డోర్నకల్లో ఇప్పటి వరకు లేదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి. దయచేసి ఎమ్మెల్యే గారు కూడా ఇది గమనించి క్యాంప్ ఆఫీస్ డోర్నకల్లో పెడితే ప్రజల సమస్యలు మీరు అర్థం చేసుకుంటారు.